Hi friends, welcome back to our channel Theatre Lovers. ఈరోజు మన వీడియోలో న్యూలీ రెనోవేట్ చేసిన melody theatre గురించి. ఈ థియేటర్ గురించి వీడియో చేయమని చాలామంది అయితే మెసేజ్ చేశారు. రెనోవేషన్లో ఏమేం చేంజెస్ చేశారంటే sitting, screen projection and interior colour. Sitting విషయానికి వచ్చేసరికి ప్రీమియంలో 575, నాన్ ప్రీమియంలో 199. టోటల్ సిట్టింగ్ కెపాసిటీ వచ్చేసరికి 774 సీట్స్ అయితే ఉన్నాయి. ప్రీమియం సీట్స్ అయితే ఓల్డ్వే అనుకుంటా, కాకపోతే కుషనింగ్ అండ్ కలర్ చేంజ్ చేశారు. అండ్ నాన్ ప్రీమియంలో కంప్లీట్గా సీట్స్ చేంజ్ చేశారు. సిట్టింగ్ కంఫర్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. హెడ్ రెస్ట్ అండ్ కుషనింగ్ కూడా సాఫ్ట్ ఉంది. అండ్ సీట్ సైజ్ కూడా పెద్దగా ఉన్నాయి. అండ్ నాన్ ప్రీమియంలో కూడా సేమ్ కంఫర్ట్ ఉంటుంది, కాకపోతే సీట్ సైజ్ కొంచెం తక్కువ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్రొజెక్షన్ విషయానికి వచ్చేసరికి ఏషియాలోనే ఎక్కడా లేని barco బై HDR 4K ప్రొజెక్టర్ని అయితే ఇన్స్టాల్ చేశారు. పిక్చర్ క్వాలిటీ అయితే క్రిస్టల్ క్లియర్గా ఉంది. నేనైతే సింగిల్ మూవీ చూసా. ఇమేజెస్ అయితే బ్రైట్ అండ్ క్లియర్ పర్ఫెక్ట్గా స్క్రీనింగ్ అవుతున్నాయి. అండ్ స్క్రీన్ కూడా ఓల్డ్ది రిమూవ్ చేసి న్యూ స్క్రీన్ అయితే ఇన్స్టాల్ చేశారు. అండ్ స్క్రీన్ అయితే బిఫోర్ రెనోవేషన్ ఎలా అయితే పిక్చర్ కింద మీద కట్ అవుతుందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. అది కూడా చేంజ్ అయ్యి ఫుల్గా పడి ఉంటే బాగుందును. అండ్ నెక్స్ట్ మెయిన్ విషయానికి వచ్చేసరికి సౌండ్. Vizag లో ఆర్కే బీచ్ ఎంత ఫేమస్ ఈ మెలోడీ థియేటర్లో కూడా సౌండ్ అంతే ఫేమస్ అనేలాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది ఈ melody theatre. ఈ థియేటర్లో సౌండ్కి అయితే ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఈ థియేటర్లో సౌండ్కి గుండెలు దద్దరిల్లాల్సిందే. రీసెంట్గా సింగిల్ మూవీ చూసా. స్టీరియో అండ్ సరౌండింగ్ అయితే ఎక్సలెంట్గా రన్ అవుతుంది. అండ్ కొన్ని కొన్ని సీన్స్కి అయితే బేస్కి అయితే దద్దరిల్లింది. అండ్ సౌండ్ అనేది మూవీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. నార్మల్ ఫ్యామిలీ అండ్ ఎంటర్టైన్మెంట్స్ movies కి ఒకలా ఉంటుంది, అండ్ యాక్షన్ మూవీకి ఒకలా ఉంటుంది. ఏదైనా మంచి యాక్షన్ మూవీకి వెళ్తే అప్పుడు తెలుస్తుంది సౌండ్. అండ్ నెక్స్ట్ ఇంటీరియర్ వచ్చేసరికి మొత్తం కలర్ ప్యాటర్న్ అయితే చేంజ్ చేశారు. బిఫోర్ రినోవేషన్ అయితే లైట్ బ్లూ ఉండేది, ఇప్పుడు కంప్లీట్ డార్క్ బ్లూ చేశారు. ఇంటీరియర్ డిజైనింగ్ అయితే చేంజ్ చేయలేదు, ఓన్లీ కలర్ చేంజ్ చేశారు. సైడ్ వాల్ సీట్స్ మొత్తం అంతా డార్క్ బ్లూలో. దీనికి రీజన్ ఏంటంటే మీరు కొన్ని థియేటర్స్లో అబ్జర్వ్ చేసి ఉంటే పిక్చర్ స్క్రీన్ మీద ఏదైనా విజువల్ బ్రైట్గా పడితే పైన సీలింగ్ అండ్ సైడ్ వాల్స్ ఆ లైటింగ్ వల్ల కనిపిస్తాయి. సో అలాంటి ఫీల్ ఉండకూడదు అని ఈ hdr పిక్చర్ని ఎక్స్పీరియన్స్ చేయాలని మొత్తం ఇంటీరియర్స్ అంతా డార్క్ చేశారు. సో ఇంటీరియర్స్ డార్క్ చేయడం వల్ల పిక్చర్ స్క్రీన్ మీద ఎంత బ్రైట్గా పడినా ఏ డిస్టర్బెన్స్ ఉండదని ఈ డార్క్ థీమ్ యొక్క కాన్సెప్ట్. అండ్ ఈ థియేటర్లో మెయిన్గా నాకు నచ్చినది step by step sitting pattern. ఏ థియేటర్లో కూడా నేను ఎంత హైలో ఉన్న ప్యాటర్న్ చూడలే. వెళ్ళే కొద్దీ పైకి వెళ్తూనే ఉంటాం, గాల్లో కూర్చున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ప్రీమియంలో పైనుంచి ఒక 5-6 రోస్ కన్నా కిందన కూర్చుంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ ప్రీమియంలో పై సీట్స్ వాళ్ళకి పైకి వెళ్ళడానికి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ నేనైతే శరత్ మెలోడీలో రిక్లైనర్స్ యాడ్ చేస్తారేమో అనుకున్నా, బట్ రెండిట్లో యాడ్ చేయలేదు. అండ్ ఇది వచ్చేసి క్యాంటీన్ ఏరియా చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్ అండ్ హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ క్యాంటీన్లో ప్రైజెస్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ వాష్రూమ్స్ కూడా చాలా హై స్టాండర్డ్స్లో ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా న్యూలీ రెనోవేట్ చేసిన మెలోడీ థియేటర్లో నా యొక్క ఎక్స్పీరియన్స్. మీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ బిఫోర్ రెనోవేషన్ ఎలా ఉందో చూడాలనుకుంటే మన ఛానల్లో వీడియో అయితే ఉంది, చూసేయండి. అండ్ మరిన్ని థియేటర్ అప్డేట్స్ కోసం అయితే do follow Theatre Lovers. Thank you.
Forever. This is the power of HDR. Experience extraordinary.